శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఆచార్య ఇక్రాన భరద్వాజ మహర్షి గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు సాయి సన్నిధి గ్రంథంలోని వివిధ భక్తుల సేవకుల యొక్క జీవిత విధానం ద్వారా మనం ఏమి గ్రహించాలనేది ఈ సాయి సన్నిధి యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఈ ఆధ్యాత్మికతలో అహం రావడం చాలా సులభం, అహంకారం రావడం చాలా సులభం, చాలా సులభం. మన మనసులోకి అది ప్రవేశిస్తుంది, శీఘ్రంగా ప్రవేశిస్తుంది. అయితే ఏమిటి ఆధ్యాత్మికంలో ప్రవేశిస్తుందంటే మొట్టమొదటి శాస్త్రవాసన. నేను బాగా అన్ని చదువుకున్నాను, నాకన్నా చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు, నేను అనేక గ్రంథాలు చదివాను అని ఉంటుంటుంది. ఇంకోటి లోకవాసన ఉంటుంది. ఇతరులను గొప్పగా కీర్తించాలి, గొప్పగా అనుకోవాలి, గొప్ప భక్తులుగా భావించాలి అని ఇంకోటి ఉంటుంది. ఇంకా దేహవాసన ఇంకోటి ఉంటుంది. దేహవాసన అంటే అందరిలో ఒక గుర్తింపు పొందాలి వేషధారణలో అనే ఈ మూడు కూడా ఈ ఆధ్యాత్మికతలో ముందు ఉరుకుతూ ఉంటుంది. ఈ మూడింటిని గమనించుకుంటూ రావాలి. అంటే నాకన్నా బాగా చదివిన వాడు, నాకన్నా బాగా తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, ఇది మొట్టమొదటి వస్తుంది. రెండవది దేహవాసన ఎక్కువ ఉంటుంది. అంటే అలంకరణ. అంటే ఏ దేవాలయానికి వెళ్ళినా, లేకపోతే ఏ సమాజానికి, ఏదైనా బయట ఉన్న ఏ కార్యక్రమానికి వెళ్ళినా, అది సేవా కార్యక్రమం కావచ్చు, లేదా వివాహ కార్యక్రమాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అందులో అందరి దృష్టి నా మీద పడాలి అనే భావన ఉంటుంది. ఇది సహజం. అది ఆడవాళ్ళక మగవాళ్ళక అని కాదు, ఇద్దరికీ కూడా ఉంటుంది. అందులో అది లౌకికంగా ఉంటే సరే, అది వాళ్ళ పర్సనల్ సంబంధించింది. కానీ ఆధ్యాత్మికతలో మాత్రం ఈ మూడు తీసేవాలి.
ఈ మూడు తీసివేసుకోగలిగితే తప్ప వాడు సాధకుడు కానీ భక్తుడని కానీ గుర్తింపబడడు. ఎవరి దృష్టిలో? భగవంతుని దృష్టిలో. ఈ మూడు తొలగి తొలగించుకుంటే కానీ గుర్తింపు పొందడు. ఎవరి దృష్టిలో? భగవంతుని దృష్టిలో. సమాజ దృష్టిలో గుర్తింపు పడచ్చేమో గాక. అందుకే వీటన్నింటికీ ఆధారము తెలుసుకోవాలని దానికి సూత్రం ఏముంటుంది అని అంటే మహాత్ముల యొక్క జీవిత ఆచరణే లేదా మహాత్ములు రచించిన గ్రంథాలే. ఇందులో దాసగణు హరికథలు చెప్పేవాడు. హరికథలు చెప్తూ బాబా పట్ల విశ్వాసం ఉన్నట్టుగా చెప్పేవాడు హరికథల్లో, కానీ విశ్వాసం మాత్రం లేకుండా ఉంటుంది. పైన పటారం లోన లోటారం లాగా. యాదాద్రిలో కూడా అందరూ దంపుడు ఒక తమ్ముడు ఉపన్యాసం ఇస్తూనే ఉండొచ్చు కాక ఆ చెప్పే దాని మీద వీడికి విశ్వాసం ఉండదు, చెప్పడం వరకే ఉంటుంది. ఇప్పుడు నేను అనుకోండి, సత్సంగం చెప్పడం వరకే ఉంటుంది, ఎలా ఎంత బాగా చెప్పాలని భావనే ఉంటుంది, కానీ అందులో భావాన్ని గ్రహించను, దాన్ని నా హృదయంలోకి తీసుకోను, చెప్పడం వరకే చూస్తాను. నా నా దృష్టి అంతా కూడా ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి దానే ఉంటుంది. కానీ ఇలా ఉన్నప్పుడు ఇంకా ఆచరించడం నాకు సమయం ఆడుంటుంది. అర్థం నేను భావించుకుంటున్నాను.
మనం మారితే కదా సత్సంగం చెప్పగలుగుతాము అన్న భావన మంది.
నేను మారితే సత్సంగం చెప్పగలను అనేది చాలా సుదూరం. మారితే ఎవరు సత్సంగం చెప్పలేడు. మారితే సత్సంగం చెప్ప అవసరం కూడా లేదు. వాడు మారిపోయి సత్సంగం. మారివాడు సత్సంగం అవసరం ఏమున్నాడు? ఈత కొట్టాడు, పుస్తకం చదువుతా కూర్చుంటాడా? వీడు మారాడంటే ఇంక చెప్పడం ఏంది మళ్ళీ? వాడు ఆచరణ చెప్పడం. ఇప్పుడు బాబాయ్ ఏమైనా ఉపన్యాసం ఇచ్చాడా? మరి ఆయన జీవితాచరణ అంతే. మారాడని గుర్తు ఏంటి? వాడు ఇతరులకు ప్రేరణగా అవుతాడు అంతే. అలా కాకుండా నేను చెబుతూ నేను మారలేదనుకోండి, ఏమవుతుంది? అది అన్ని గ్రంథాలు వివరించబడి ఉంది. ఇతడి హరికథ చెప్పేటంటే బాగా అలంకరించుకోవాలి, బాగా గుర్తింపు పొందాలి. ఒకరి చూసి ఆ అలవాటు నేర్చుకోవడం, అనుకరించడం. మన సత్సంగంలో చూసాం. ఇది విమర్శ కాదు కానీ సత్సంగానికి ఒక వారం సత్సంగం చెప్పమని చెప్పారు. ఆయన మామూలుగా ఉండే వేషధారణ మానేసి మామూలుగా ఇక్కడ దోత కట్టుకోవడం, జుబ్బా వేసుకోవడం, పైన కండ వేసుకోవడం సత్సంగం చెప్పాడు. మామూలుగా అది అలవాటు ఉంటే ఓకే. అసలు మామూలుగా అడ్డకట్టు కట్టుకుంటాడు, ఎటో జుబ్బా వేసుకుని పైన టవల్ వేసుకుంటాడంటే సరే సహజం అనుకోవచ్చు. మామూలుగా ప్యాంట్ షర్ట్లు ఉండేవి లేదా లాల్చి జుబ్బాలు ఉండే ఆయన్ని. ఆ సత్సంగం ఒక వారం చెప్పాల ప్రవచనాలు అని చెప్పేటప్పటికి ఏమైంది, ఆయన ఒక దోత కట్టుకొని జుబ్బా ఒకటి వేసుకుని పైన కండ ఒకటి వేసుకొని ఉన్నప్పుడు అప్పుడు ఎలా అది ఎటువంటి భావంతో ఉంటుంది అది? అది దేహవాసన. అలా ఈ దాసుగను కూడా తన దగ్గర వస్తువులు లేవు, ఆ గుడ్డలు లేవు, కానీ ఒకటి అరువు తెచ్చుకొని అతను డ్రెస్ వేసుకొని హరికి చెప్పడం ప్రారంభించాడు. తలపగా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అలా చేయకూడదని నారద మహర్షులతో చెప్పారు. నారద మహర్షి సంకీర్తన చేసేవాడు. అలా ఎలా ఉన్నాడు ఆయన? మన సినిమాలో నారద మహర్షి ఎలా ఉంటాడు? సింపుల్గానే ఉంటాడు అంతే. అది చెప్పినప్పటికీ కూడా ఇతడు అరువు తీసుకుని సంకీర్తనకు సిద్ధమయ్యాడు. దాన్ని బాబా నిరసించాడు. అలా ఎందుకు నువ్వు బాహ్యాడవం చేస్తావు? అలా చెప్పకపోతే దృష్టి అంతా దాని మీదే ఉంటుంది. అది బాబాను గొప్పదనం. ఆ బాబా సరిదిద్దుతాడు. అందుకని బాబాను ఆశ్రయించాలి. ఇప్పుడు అరువు తెచ్చుకొని గుడ్డలు వేసుకొని హరికథ చెప్తున్నాడు, దాన్నే బాబా నిరసించాడు. నేను పోతా ఫంక్షన్కి, వేరే వాళ్ళు చేస్తే వేసుకో వేసుకోని పోతా. నేను పోయాను కూడా, ఒక పక్కన తీసుకొచ్చాను, వేసుకుని పోయినా. నేను నా పెళ్ళికి షూ నేను కొనలేక వేరే వాళ్ళు షూ వేసుకుని పెళ్ళిలో ఊరేగింపులో పాల్గొన్నాను నేను నేను మీరు కాదు. అంటే అది ఇంకా ఇంకా ఎవరని చెప్పండి, నాకు అందరికీ నాకే అలవాటు ఉంది అది. ఇది ఎవరికైనా చెప్పగలను? అది మనకుందా వేసుకొని పోవడం, లేదా ఉండడం. అలాగే ఆడపోతే వాళ్ళు ఏమనుకుంటారేమో అనుకుంటే అనుకోమని, లేదనుకోబోతారు. మీతో మాట్లాడుకున్నాం ప్రశాంతంగా ఉండొచ్చు మనం. అంటే ఇప్పుడు దాసుగనికి బాబా సరిదిద్దాడు, దాసుగని బాబా సరిదిద్దాడు. అంతవరకే పరిమితి పెట్టుకుందామా, లేదా మనకు అన్వయించుకుందామా? మనకు అన్వయించుకోవడానికే ఈ ఆధ్యాత్మిక సంస్కారం, మనం సంస్కరించుకోవడానికి ఈ ఆధ్యాత్మికత. నాకు లేదు చచ్చిపోతాను. అయ్యో బో చెప్పాలి ఇక మెడలో బోసిగా ఉందండి, చేతులు ఖాళీగా ఉన్నాయండి, నిజమైన గుడ్డలు కూడా ఎందుకని ఇక్కడ బాగా బాబా పరిస్థితున్నాడండి. ఇది నేను అన్నీ అర్థం అర్థం చేసుకుని ఉంటాను అనుకోండి, ఇంకా నా ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇటువంటివి చేసుకుంటే సంస్కరించుకుంటామంటే బా ఇదైనా చేసే సంతోష సంతోషపడతాడు ఆయన.
అంటే ఎందుకు చెప్తున్నాడంటే భగవద్గీత ఏం చెప్పాడు? త్రిగుణాలు ప్రకోపించుకున్న నాళ్ళు. త్రిగుణాలు అంటే సత్వగుణం కావచ్చు, రజో తమోగుణం కావచ్చు, అది ఉబికి వచ్చి నాళ్ళు, అది బయటపడిన నాళ్ళు నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని దానాలు చేసినా, ఎన్ని తపలు చేసినా అది నిష్ప్రయోజనము. నిష్ప్రయోజనంగా దేవుడు ఎరుగు. మన మంచి కర్మను కూడా దాన్ని కలుషితం చేస్తుంది. అందుకే దేనికైనా మనం భగవద్గీత ప్రమాణం. ఇప్పుడు ఎందుకు అలంకరించడం బాబా చెప్పాలి, బాబా భగవంతుడు ఏం చెప్పాడు అది చెప్తున్నాడు అంతే. ఎందుకు అలంకరించుకుని చేసుకుంటావంటే ఏంటి అంటే రజోగుణం. రజోగుణం నీకు అధికంగా ఉంది, రజోగుణం అధికంగా ఉండి నీకు ఎన్ని యజ్ఞదానం తపస్సు ఏం ఉపయోగం ఉంటుంది? నువ్వు హరికథ చెప్పినప్పటికి ఏం ఉపయోగం ఉంటుంది? ఇప్పుడు బాబాయ్ కొత్త విధానం ఏం చెప్పలేదు, కృష్ణుడు ఏం చెప్పాడు భగవద్గీత అదే చెప్తున్నాడు అంతే. అలాగే త్రిగుణాలు ప్రకోపించినప్పుడు, ప్రకోపించినంత కాలం అంటే బయటపడినంత కాలం నువ్వు ఎన్ని పూజలు చేసినా కూడా మన కర్మల్నే కలుషితం చేస్తుంది, మన పనుల్ని అది కలుషితం చేస్తుంటాయి. ఆడ భగవద్గీత చెప్పిన దానికి ఇక్కడ దాసుడు ఉదాహరణ. కానీ మనం ఇక్కడేం గ్రహించాలి? సత్వగుణం ప్రమాదమే, రజోగుణం ప్రమాదమే, తమోగుణం ఇంకా ప్రమాదం. సత్వగుణం ప్రమాదం ఎందుకు ప్రమాదం అంటే మంచి, ఆ మంచి కావాలంటే మళ్ళీ కర్మ, మళ్ళీ మనిషి జన్మ, మనిషి జన్మ. ఇప్పుడు యజ్ఞము దానము తపస్సు ఎందుకు చేసుకుంటున్నాము? ఎందుకు పూజలు చేసుకుంటున్నాం? ఎందుకు ఎందుకు వ్రతాలు చేసుకుంటున్నాము? ముక్తి పొందాలని, అంటే సంతృప్తి పొందాలని. మోక్షం అంటే ఏమిటి? జన్మరాహిత్యం పొందాలని. మరి జన్మరాహిత్యం పొందాలనుకుంటున్నాము, సంతృప్తిగా ఉండాలనుకుంటున్నాము. మళ్ళీ నాకు సత్వగుణం నాకు పేరు రావాలి కూర్చున్నప్పుడు ఏమవుతుంది? ఇవి రెండు ఉండవు, మళ్ళీ జన్మ పరంపరలు పడతాం. అర్థమైంది అనుకుంటాను. సత్వము రజము తమో మూడు కూడా ప్రభకి అది బయటపడకూడదు. దాని ఉదాహరణ రమణ మహర్షి ఇటువంటి ఎలా ఉన్నారు, వెంకటేశ్వర ఎలా ఉన్నారు, మాస్టర్ గారు ఎలా ఉన్నారు, అబ్దుల్ కలాం గారు వాళ్ళంతా అబ్దుల్ కలాం గారు ఎలా ఉన్నారు? ఎంత ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా ఎంత నిరాడంబరంగా ఉన్నాడు. అందరూ తిట్టారు ఆయన జుట్టు చూసి ప్రెసిడెంట్ అవుతాను. అందరూ ఒక్కొక్కరు పోస్ట్ పెట్టారనమాట ఫోన్లో, ఇలా కటింగ్ చేసుకోండి, ఇలా కటింగ్ చేసుకోండి, ఇలా ఇలా కలుసుకుని, ఇలా కటింగ్ చేసుకోండి అనేసి. అబ్దుల్ కలాం గారిని జుట్టు పెట్టంగా ఉంటే ప్రెసిడెంట్ ఎలా ఉంటాడు? టిప్ టాప్గా క్రాప్ చేసుకొని తెల్లగా ఇంటికి ఒక డలా కొట్టుకొని కనుక్కుంటారా? అబ్దుల్ కలాం ఏం నార్మల్గానే ఉన్నాడు అంతే. ఎవడంటే నాకేం పని, ఆ జుట్టు ఇలాగ ఇలా ఇలాగే ఉంటుంది కదా, బాగా ఇలా ముఖం మీద పడ్డట్టుగా ఉంటుంది కదా. ప్రెసిడెంట్గా ఎన్నిక అవగానే అందరూ సలహాలు ఇచ్చారు.
ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అంటే నిరాడంబరత్వమే భగవంతుని సన్నిహితం చేస్తుంది. ఎందుకంటే ప్రమాణం భగవద్గీత చెప్పాడు కాబట్టి. కాబట్టి ఇంత బలహీనమైన శ్రద్ధ గల ఎవరికి ఇంత బలహీనది, డ్రెస్ మీదే ఇంత బలహీనత ఉంది దాసగణుకి, దీని మీదే బలహీనత ఉంటే నీకు భగవంతు సాక్షాత్ ఎలా కలుగుతుందండి? ఈ వాసన నీకు దేహ వాసన బాగా పోకపోతే నీకు భగవంతుడు ఎలా దగ్గర అవుతాడు నీకు? అందుకే దేహవాసన, శాస్త్రవాసన, లోకవాసన ఈ మూడు ఉంటాయి. ఈ మూడు రాకుండా ప్రవేశించకుండా చూ చూసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. నేను పుస్తకాలు చదివాను కాదు, ఎంత మేరకు నువ్వు గ్రహించగలిగావు. పేరు ఒకరిస్తే వచ్చేది కాదు, దాంట్లో రావాలి. మనం తీసుకునేది ఏంది? దాన్ని పరిగెత్తాలి. మనలో నిర్మత్వము, నిశ్చలత్వము, నిర్భయత ఉంటే దాంట్లో అదే వస్తుంది అంతే, ఎత్తుక్కుంటూ వస్తుంది అంతే. అర్హత కలగవాడికి అధికారం లభించినట్టుగా. ఉదాహరణకు అబ్దుల్ కలాం ఏమన్నా ప్రెసిడెంట్ కావాలంటే పాకులాడా? కొన్ని రాజకీయాల్లో ఉన్నాడా అబ్దుల్ కలాం? లేదు. మరి ఆయన ప్రెసిడెంట్ అతన్ని అలంకరించిందా లేదా? అతను మంచితనం కావచ్చు, అతను నిజాయితీ కావచ్చు. అందుకని దాసగణుకి నాకు పంట పంట సాక్షాత్కారం కావాలన్నా కూడా బాబా ఏం చెప్పాడు, ఒక నూరు రూపాయలు బాక్చంద మానవాడికి అప్పు తెమ్మని చెప్పిచ్చాడు. అర్హత లేనివాడికి బాబాకు లభించలేదు, అర్హత ఉంటే లభిస్తుంది. కానీ అలా అనవసరంగా పరిగెత్తడం వలన, ఏది అర్థం చేసుకోవడం పరిగెత్తడం వలన ప్రయోజనం మాత్రం ఉండదు. ఇప్పుడు మహల్సాపతి కావచ్చు, షమా కావచ్చు, అబ్దుల్ బాబా కావచ్చు, కాకా దీక్షిత్ కావచ్చు, బాబాని ఏమన్నా నాకు ఫలానా దేవుడి సాక్షాత్కారం కావాలని అడిగారా? వాళ్ళు అడగారు. మరి వారికి అంతటి వాడికి ప్రసాదించారా లేదా? కాకా దీక్షితుడు, శ్యామ, మహల్సాబ్ ఏమి కోరుకోడని వాడికి దైవ సాక్షాత్కారం కలిగింది. ఇదే పంట వస్తున్నాడు మీ ఇంటికని కాకా దీక్షితుడు చెప్పడం, ఆ విగ్రహం రావడం, అదే మేగుడికి శివుడు రావడం, ఇవన్నీ చూస్తే మనకి ఏమవుతుంది, వాడి కోరకడం లభించిందా లేదా? ఇవన్నీ మళ్ళా తెలుసు దాసగణుకి. తెలిసి కూడా బాబాని హరికథగా హరిగా కీర్తించినప్పటికీ కూడా, శరణ పొందినప్పటికీ కూడా, దైవంగా సేవిస్తూ కూడా ఇది గ్రహించలేకపోయాడు. బాబాతోనే ఉన్నాడు, బాబాతో అంద భక్తులు చూశాడు, అన్నీ చేస్తున్నాడు. కానీ ఇతడు మాత్రం సత్యం గ్రహించలేకపోయాడు. ఎవరు? దాసగణు.
దాస్.
మనము ఉంటున్నాం, మనము దేవాలయానికి వెళ్తున్నాం, మనము పారాయణ చేస్తున్నాం, మనము సత్సంగాలు వింటున్నాం, సత్సంగాలు చెబుతున్నాం.
మరి సరైన భావాన్ని మనం ఎలా గ్రహి ఎంతవరకు గ్రహించగలిగాం? చిన్న చిన్నవే, పెద్ద పెద్ద అవసరం లేదు. ఒకరు చెబితే చేయడు కదా, మనంతటా మనం ఎప్పుడు చేయగలుగుతున్నాం అది అది తెలుసుకోవడానికి ఈ దాసగణు యొక్క జీవిత విధానం. అంటే ఎక్కడ ఏమైనా పరిశుభ్రంగా ఉండాలి. మనం ఒక ఫంక్షన్కి వెళ్ళాము, భోంచేసాము, ఆ చుట్టుపక్కలంతా ఆ గ్లాస్ అంతా పడేసి ఉన్నారు, మనం కూడా పడేసి వస్తుంటాం. ఇది చేసిన తర్వాత ఏమవుతుంది? కాదు, మనం తిన్నాం, గ్లాస్ వాళ్ళు పారేస్తారు, మనం శుద్ధి మనం శుభ్రం చేద్దాం అనే భావన రావడమే సరైనది. అది గ్రహించడం అంటే. ఇప్పుడే అత్త ఈ పని చేయాలని నేనే భోజనం చేసి ఆ గ్లాస్ అలా పారేసి వస్తూ ఉంటా. ఇప్పుడు మీరేమనుకుంటారు, ఏదో వాడు చెప్పింది ఏంటి, వీడు చేసేది ఏమిటి అనుకోని మీరు ఆ సేవ చేస్తారు. ఫలితం మీకు వచ్చింది, ఫలితం వీడికి సున్నా పోయింది. ఎందుకని ఇంతమందిలో నేను ఆడేస్తుంది గ్లాసు, నేను సత్సంగం చెప్పడానికి పోయి వచ్చినాను కదా వీడికి, నేనే గ్లాస్ అనుకున్నాను అనుకుంటాను కదా లోకవాసంతా. అప్పుడు అర్థమేమవుతుంది అన్నీ. అందుకే మాస్టర్ గారి ప్రతి ఒక్కటి కూడా మనకు అన్వయించుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఆ వంద రూపాయలు అప్పు దొరకలేదంటే అది దాసగణు గ్రహించగలగడానికి బాబా పనిచేశాడు. మరి దాసగణు గ్రహించలేకపోయాడు. మరి అర్హత ఉంటేనే మనకు దైవ సాక్షాత్కారం కలుగుతుందని కూడా గ్రహించలేకపోయాడు. ఈయనకి ఇష్టం లేదు, ఈయన ముస్లిం కాబట్టి పంటప్పుడు పోవద్దు అంటున్నాడు, ఇట్లాంటి అపోహ కలిగించుకున్నాడు. అప్పుడు బాబా ఏం చేశాడు, ఇలా తెలిసి కూడా వాడు సంస్కరించుకోకపోతే వాడు రెండుసార్లు హెచ్చరిస్తాడు. ఆ తర్వాత ఏం చేస్తాడు, ఇక విననంటే మన కర్మకి నిన్ను విడిచేస్తాడు. బాబా ఒకటి హెచ్చరిస్తా, లేకపోతే నీ కర్మకి నేను విడుస్తానని బాబా చెప్పాడు కదా. సంస్కరించాలని బాబా అనేక సందర్భాలు చెప్తాడు, డైరెక్ట్గా చెప్తాడు, ఇండైరెక్ట్గా చెప్తాడు, ఇలా చేసుకుంటే బాగుంటుంది అంటాడు. అక్షరం వల్ల ఏమవుతుంది, ఆ నువ్వు ఇంతే చెప్తావులే అనే భావన మనకు మనకు ఉంటుంది. ఉన్నప్పుడు ఏం చేస్తాడు, చెప్పడం మానేస్తాడు. చెప్పి ఏం ఉపయోగం? ఎంతకాలం చెప్తానే ఉండాల్సిందేనా? ఒకసారి చెప్తారు, ఒక రెండుసార్లు చెప్తారు, ఈ పొరపాటు ఈ పొరపాటు ఈ పొరపాటు చేస్తారు. నాలుగుసార్లు చేశారు అనుకోండి, చెప్పే ఉపయోగం చెప్పండి. ఇది బాబా నిర్ణయం. అదే నేను ఇప్పుడు ఒకటి రెండు హెచ్చరిస్తా, ఆ తర్వాత నీ కర్మ విడిచేస్తా అని బాబా ఈ మాట అనుకున్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా మెలగాలి.
మనకి ప్రతి కార్యక్రమంలో కూడా ఎంత మెలకువతో ఉండ ఉండగలగాలి అనేది గుర్తించడానికండి. మన దృష్టి ఏంటంటే పొరపాటు చేయడం, సారీ చెప్పుకోవడం, మళ్ళీ ఆ పొరపాటు సర్దిద్దుకోవాలన్న ఆలోచన కూడా లేదు, ఉండదు. ఆలోచన లేకపోవడం వల్లనే మనం ఆధ్యాత్మికంగా లౌకికంగా కూడా నష్టపోతాం. బాబా మాట బాబా చెప్పేది ఒక వాక్కు కూడా మనం ఎంతమేర గుర్తుపెట్టుకుంటున్నాము. ఒక రెండు హెచ్చరిస్తాను అని పదే వాడాడు, నేను విడిచిపెడతా అన్నాడు, ఆయన విడిచిపెడతాడులే అని అలా అంటనే ఉంటాడు. ఎందుకని మళ్ళీ తిరిగి అలా మాట్లాడాడు కదా పాపం. ఒక పాట పాడేసేది, సాయి నీకు తెలుసు నా అంతరంగము అని పాట పాడేసి ఆహా మురిసిపోతాడు అనుకుంటాం మనం. విడదీయలేనిది మన బంధము అనేసి అయిపోయాడు. ఇది వచ్చి ఎందుకంటే వచ్చిన అవకాశాన్ని ఎన్నిసార్లు హెచ్చరిస్తున్నారు. వాళ్ళు బాధపడే బాధపడే పెట్టే విధంగా, వాళ్ళు బాధపడే విధంగా మన ప్రవర్తన ఉండకూడదు. బాబా లేడు కదండి, అందరిలో ఉండేది ఎవరు? మరి అందరిలో బాధపడే విధంగా మన మన ప్రవర్తన అంటే ఎలా ఉంటుంది అది ఇక్కడ గ్రహించాలి. ఇక్కడ అట్లా ఎన్ని అపోహలు, నేను ముస్లిం కాబట్టి నన్ను వెళ్ళనీయలేదు అని భ్రమించేవాడు. నిజంగా వాడి సన్నిధి మనకి ఎంత మేలు చేస్తుందనే సంగతి గ్రహించలేకపోతున్నాం. సజ్జన సాంగత్యం అది మనకి ఎంత మేలు చేస్తుంది గుర్తించలేకపోతున్నాం. సజ్జనుడు ఏం చేస్తాడు? ఎదుటి వాడిని తిట్టైనా కొట్టైనా సరే వాడి సంతకడానికి ప్రయత్నం చేస్తాడు సజ్జనుడు. దుర్జనుడు అట్ట కాదు, తనకు అనుకూలంగా ఉంటాడో లేడనేసి వాడు తప్పు చేసినా కూడా అది ఒప్పని చెప్తాడు. అందుకు సజ్జన సాంగత్యం నిత్యావసరం. అందుకని బాబా నిరంతరం తన సన్నిధిలో ఉంచడానికే, ఎందుకంటే అక్కడ పంటకపోతే ఆడకపోతే ఏడకి తిరుగుతావరా, ఇక్కడే ఉంది ఇక్కడే ఉంది ఇక్కడే ఉంది. ఆ ఇండైరెక్ట్ డైరెక్ట్ ఇండైరెక్ట్ చెప్తేనే కూడా ఇంకా గుర్తించలేకపోయాడు దార్శనికుడు. ఇంకా మన మనలాంటి పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించాలి. ఇక్కడ ఒకటి నాలుగు హెచ్చరించాడు దార్శనికుని, అది ఎంత ప్రమాదకరంగా చెప్పాడు. ఏది? ఈ లోక వాసన, దేహ వాసన, శాస్త్ర వాసన. అయినప్పటికీ కూడా అతను వినలే, కొంతకాలానికి మానేశాడు.
చెప్పడం మానేశాడు. అప్పుడు దేనికి ఉపయోగపడ్డాడు దాసగణు? బాబా యొక్క కీర్తి అంతటా వ్యాపించాలని భగవంతుని సంకల్పానికి మాత్రం వాడు నిమిత్తి మాత్రుడయ్యాడు. భగవంతు సంకల్పానికి ప్రచారానికి నిమిత్తి మాత్రుడు అయ్యాడు అంతే. కానీ బాబా అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందలేకపోయాడు. భగవంతుడు మనకు అవకాశం ఇచ్చాడు, రెండు పండ్లు తీసుకోమన్నాడు, మనం ఒక పండు తీసుకున్నాం. ఆ ఒక పండుకి పరిమితం అయిపోయినాం. అంటే ఇంతవరకు చేస్తే సరిపోతుందిలే, ఇదే ఇంకో పండుగ వస్తుంది అని అనుకుంటున్నాం. ఇంకో పండు ఎలా వస్తుంది? తీసుకుంటే వస్తుంది. ఇప్పుడు అమృత ఫలాలు రెండు అనుకున్నాం, ఒకటి సత్సాంగత్యం అనుకున్నాం, రెండు సద్గణ పటం అనుకున్నాం. మనం సద్గణ పటం పట్టుకునేసాం, అయిపోయింది సత్సంగం వస్తుందని అనుకుంటున్నాం. అందుకే బాబా చేశాడు, నిమిత్త మాత్రుడిగా అతను బాబా కీర్తి ప్రచారం చేయడానికి మాత్రమే పనికొచ్చాడు. అంటే చదవడానికే పనికొచ్చాడు, సత్సాంగత్యాన్ని వదులుకున్నాడు. బండికి రెండు చక్రాలు కావాలి, ఒక చక్రం తేడా పనిచేస్తుంది. అది నిమిత్తం. ఎందుకంటే బాబా యొక్క కీర్తిని ప్రచారం చేయడం వరకే అతడు ఎన్నుకోబడ్డాడు అంతే. ఆ పని ఒక్కడే చేశాడు, మిగతాన్ని చేయలేకపోయాడు. అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఒక కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమంలో ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బహు సమ్మత సమ్మతించే విధంగా ఉంటుంది అని చెప్పాడు అనుకుందాం. సమ్మతించే విధంగా కాకుండా ఆ ప్రోగ్రాం బాగా జరగడానికి అవకాశం వచ్చాడనమాట. ఇంకెంతకంటే ఎవరు నేను చెప్పలేను, అది విషయం. ఆ వ్యక్తి అంతవరకు ఉపయోగపడ్డాడు, అసలు దాన్ని ఉపయోగించుకోలేకపోయాడు. అది ఇక్కడ బాగా చెప్పడం. భగవంతుడు దానికి నిమిత్త మాత్రం అయిపోయాడు అంతే, ఏది ప్రచారం చేయడానికే. కానీ ఈయన దగ్గర మాత్రం ఆ సాంగత్యాన్ని సంపూర్ణంగా పొందలేకపోయాడు. కాబట్టి ఇది ఈ సంఘటన అంతా కూడా మన జీవితం చేసుకుంటూ రావాలండి. ఆధ్యాత్మికత మనం ముందుకు పోవదలుచుకున్నప్పుడు, మనం సంస్కరించుకున్నప్పుడు మాత్రమే ఈ సత్సంగం ఉపయోగపడుతుంది. లేకపోతే వినడం వరకే ఉంటుంది, వినిపించుకోవడం మాత్రం ఉండదు. దాసగణు ఉన్నప్పుడే ఒక ముస్లిం వచ్చి బాబాని కలకడ పంచాలని కోరుకుంటాడు. బాబా ఏమంటాడు? ఆంజనేయ స్వామి గుడిలో పోయి కలకడ పంచమంటాడు, మారుతి అలా పంచమంటాడు. నేను ముస్లింని కదా, నేను మారుతి అలా పంచుతానని బాబా అంటాడు. అప్పుడు బాబా అంటాడు, అల్లాకి మారుతికి యుద్ధం జరిగింది, మారుతి అల్లాను ఓడించాడు అంటాడు.
ఆ పదం ఎందుకు ఆ బాబా వాడాడు? ముస్లింలు ఉన్న ప్రవక్త ఏం చెప్పాడు అంటే ఏంటి? అందులో ఉన్న తత్వాన్ని గ్రహించలేకపోయాడు. ప్రవక్త యొక్క సాన్నిధ్యాన్ని చెవి చూడ చెవి చూడలేకపోయాడు. ప్రవక్త యొక్క రాసింది మాత్రం చదివాడు. ప్రవక్త కానీ యేసు కానీ ఏ మహాత్ముడైనా కూడా అందరి పట్ల సమానంగా చూడు, అందరూ నా బిడ్డలే, అందరూ నా కుమారులే, పదవ అందరూ నా కుమారులే అనుకున్నప్పుడు సపరేట్ ఎలా ఉంటారు? అది గుర్తు చేయడం కోసం ఈ ముస్లింకి అరే మారుతిని మారుతి అల్లాని ఓడించారా అవి ప్రసాదం పంచు అన్నాడు. అంటే ఇక్కడ ఎందుకు అలా చెప్తున్నాడు అంటే అంటే మత సంకుచిత్తం ఉండకూడదు. మత సంకుచిత్తం అంటే నా మతమే గొప్పది, ఇతరులు తక్కువ అనే భావన ఉండకూడదు. దాని పారదలడం కోసంగా ఇలా చేశాడు. అలా చెప్పి చేశాడు, చెప్పాడు. మరి ఆచరించాడా బాబా అంటే అది కూడా చూపించాడు. బాబా పంచ పంచలో కూర్చున్నాడు. ఇది ఆంజనేయ స్వామి పంచలో పెద్ద వాన వచ్చేసింది, జల్లు కొడుతూ ఉంది. జల్లు కొడితే బాబా తడుస్తూ ఉన్నాడు. అక్కడే బాబా బాబా అది పైన కూర్చోడు అన్నాడు. అక్కడ పైన కూర్చుంటే మా ఆంజనేయ స్వామి పక్కన కూర్చోవాల్సి వస్తుంది. అప్పుడు బాబా ఏమంటున్నాడు, పైన మారుతి ఆ విగ్రహం ఉండేటప్పటికీ బాబా అంగీకరించలే. భగవంతుడిని సమానమైన స్థాయిలో మనం ఎలా కూర్చుంటాము అంటే ఇక్కడ ఆయనతో సమానంగా మనం ఎలా కూర్చోగలుగుతాం? ఆరోగ్యం బాగుంది, బాగున్నప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఆరోగ్యం బాగా లేకుండా మీరు కూర్చోవచ్చు, అది వేరే. అంటే నిరంతరము మనం భగవంతునితో కన్నా తక్కువ, ఆయన యజమాని ఆ నిరంతరం గుర్తుపెట్టుకోవడానికండి ఇది. అందుకని చెప్తున్నాడు భగవత్ సమానం మనం ఎలా పక్కన నాన్న పక్కన కూర్చుంటాం అంటే ఏమిటి? ఆయన మనకన్నా యజమాని, మనం ఇప్పుడు బానిసలుగా ఉండాలి అని చెప్పడం ఉద్దేశం. కూర్చోవడమా కూర్చోకపోవడం మాత్రం కాదు. ఆ మాటలోని అర్థాన్ని మనం గ్రహించాలి. బస్సులో సీటు ఉందా అని అంటారు, సీట్ లేకుండా అడిగిపోయింది. మన భావన ఏంది? కూర్చోడానికి సీటు ఉందా అని. ఇక్కడ బాబా ఏమంటున్నాడు? బహు సమానంగా మనం ఎలా కూర్చుంటున్నాం అంటున్నాడు. ఇక్కడ కూర్చోవడం ఉద్దేశం కాదు. ఇక్కడ భగవంతుడి కన్నా మనం మనం బానిసలమని గుర్తించుకో, అది ఇక్కడ బాబా చెప్పింది.
ఇలా ప్రతి ఒక్క అంశము మనం పరిశీలించుకుంటూ రావాల్సిన అవసరం ఎంతో ఉందండి. కాబట్టి దీన్ని బట్టి మనకి దాసగణు ద్వారా మనం తెలుసుకున్నది ఏమిటి?
వేష.
ఒకటి, మూడు వాసనలు: దేహవాసన, లోకవాసన, శాస్త్రవాసన విడిచిపెట్టు. శాస్త్రవాసన, లోకవాసన కన్నా దేహవాసన మీద మనకి ఎక్కువ ప్రీతి. కాబట్టి దాన్ని విడిచిపెట్టడానికి నువ్వు ప్రయత్నించు. దేనికైనా భగవత్ సాక్షాత్కారైనా అర్హత సంపాదించడం నువ్వు అలవర్చుకో. రెండోది, భగవంతునితో సమానంగా మనం లేవు, భగవంతుని అనుగ్రహంతో మనం ఉన్నాం. కాబట్టి భగవంతుని మనం బానిసలము అనే భావాన్ని నిరంతరం గుర్తుంచుకో. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.